Mahindra Scorpio ఒక మంచి పొలిటికల్ వైబ్ ఇచ్చే కారు. దీన్ని ఫస్ట్ టైం తెలుగు రాష్ట్రాల్లోకి తీసుకువచ్చినప్పుడు పెద్దగా క్లిక్ అవ్వలేదు. దీన్ని ఫస్ట్ టైం ఒక సీఎం క్యాడర్లో ఉన్న వ్యక్తి వాడడం కూడా ఫస్ట్ టైం తెలుగు రాష్ట్రాల్లో అప్పుడే. అంతకుముందు మొత్తం సీఎంకి అంబాసిడర్లు లేదంటే టాటా సఫారీకి సంబంధించి స్ట్రోమ్ కార్లు ఉండేవి. దాని తర్వాత ఒక్క ఎక్స్యూవీ సీఎంకి కేటాయించడం ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరిగింది. అది కూడా మహేంద్ర స్కార్పియో వైఎస్ రాజశేఖర రెడ్డి వినియోగించడం జరిగింది. దాని తర్వాత ఈ స్కార్పియో రేంజ్ ఎలా మారిపోయిందంటే ఒక అన్అఫీషియల్ బ్రాండ్ అంబాసిడర్గా వైఎస్ఆర్ వ్యవహరించారన్న భావన కూడా చాలా మందిలోకి వెళ్ళిపోయింది. ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఎమ్మెల్యేగా ఆస్పిరెంట్స్గా ఉన్నవాళ్ళు, దాంతోపాటుగా ఎమ్మెల్యేలు, దాంతోపాటుగా పార్టీలో ఒక మంచి రేంజ్ ఉంటే చాలు స్కార్పియోలు దింపేశారు. ఆ దెబ్బతో రాష్ట్రం మొత్తం బాగా స్కార్పియోలు కనిపించాయి. ఇప్పుడు ఈ స్కార్పియో థీరీ అంతా ఎందుకు చెప్తున్నాం అనుకుంటున్నారా? ఆ పాయింట్కి వస్తున్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కొత్త కాన్వాయ్ని రంగంలోకి అయితే దించడం జరిగింది. ప్రభుత్వం సైడ్ నుంచి కల్పిస్తున్న ఒక టాటా సఫారీ స్ట్రోమ్ కు సంబంధించి అది పెద్దగా వాడకంలో లేదు అండ్ దాని ఫంక్షన్ కూడా బాగలేదని ఆయన స్కార్పియోల వైపు మళ్ళారు. గతంలో కూడా ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా ఏపీకి సంబంధించి, ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి అప్పుడు తొలిసారి గెలిచినప్పుడైనా ఆయన ఎక్కువగా స్కార్పియోలోనే తిరిగేవాళ్ళు. ఆ వైబ్స్ కూడా వైసీపీ ఫ్యాన్స్ చాలా ఎక్కువగా థ్రిల్ ఇచ్చేవి. అయితే సీఎం అయిన తర్వాత ఆయనకి పూర్తిగా ఫార్చునర్లు రావడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతం ఒక ఫార్చునర్ మాత్రమే ఉంది. రెండో ఫార్చునర్ రెంటపాళ్లకు సంబంధించి సింగయ్య యాక్సిడెంట్ కేసులో అది నల్లపాడు పోలీస్ స్టేషన్ లో ఉంది. సో ఈ క్రమంలోనే ఆయన పాత బ్లాక్ స్కార్పియోలకు సంబంధించి మళ్ళీ కొత్త వర్షన్కి సంబంధించి కొత్త కార్లను అయితే ఆయన దింపడం జరిగింది. సో ఒక్కసారి స్టేట్ లో ఉన్న విఐపీలు వాడే వెహికల్స్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి చూసుకున్నట్లయితే A P nine R two three four five ఇదే నెంబర్ ని జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఆయన క్యారీ చేయడం జరిగింది. సో టూ త్రీ ఫోర్ ఫైవ్ తో ఆయనకున్న బంధం అది. సో అప్పుడు రాజశేఖర రెడ్డి కాన్వాయ్ మొత్తం స్కార్పియోలో ఉండేవి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అదే నెంబర్ తో ఫార్చునర్లు మొత్తం దింపడం అయితే జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారిది ఆయన సీఎం గా ఉన్నప్పుడైనా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడైనా, ఎప్పుడైనా కానీ ఆయన A P nine G three nine three ఈ నెంబర్కి సంబంధించి స్ట్రోమ్ని ఆయన ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో ఈ స్ట్రోమ్లు మొత్తం బుల్లెట్ ప్రూఫ్లే ఉంటాయి, ఎందుకంటే ఆయనకి ఎన్ఎస్జీ కమాండర్లతో ఆయనకి సెక్యూరిటీ ఉంది కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చూసుకున్నట్లయితే T G zero nine R R triple zero nine ఈయన కాన్వాయ్ లో మొత్తం ఫార్చునర్లు మూడు ల్యాండ్ క్రూజర్లు అయితే ఉండడం జరుగుతుంది. ఇవి కూడా పూర్తిగా బ్లాక్ కలర్ లో ఉంటాయి. ఇక ఎక్స్ సీఎం కేసీఆర్ గారు చూసుకున్నట్లయితే T S zero nine K double six double six ఈయన మొత్తం వైట్ కలర్ కాన్వాయ్ ఉంటుంది. ఈయన దాంట్లో కూడా కొన్ని ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయి, దాంతో పాటుగా ఫార్చునర్లు అయితే ఉండడం జరిగింది. కానీ వీళ్ళంతా ల్యాండ్ క్రూజర్లు, ఫార్చునర్లు, స్ట్రోమ్లు యూజ్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తిగా స్కార్పియోల వైపు మళ్ళుతున్నారు. ఎందుకంటే స్కార్పియో మెయింటెనెన్స్ కి సంబంధించి చాలా చీప్ అండ్ బెస్ట్ లో ఉండిద్ది. దాంతో పాటుగా మహేంద్రాతో కంపేర్ చేసుకుంటే టాటాకి సంబంధించి రెండు కూడా ఎక్స్ట్రాడినరీ కార్లే. ఎక్కువగా ఒకసారి ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ఎవరైనా కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఇనోవాని అయితే ఇనోవా క్రిస్టాన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా కొన్నిసార్లు స్కార్పియో కానీ లేదంటే కొన్నిసార్లు ఫార్చునర్ కానీ, ఇంకా పెద్ద స్థాయి వ్యక్తి అయితే అంటే లైక్ సీఎం పిఎం ఆ కేటగిరీలో ఉన్నట్లయితే ల్యాండ్ క్రూజర్ కానీ లేదంటే ఫార్చునర్ లో ఇంకో వేరియేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తిగా స్కార్పియోల మీదే ఆయనకి మనసు ఎక్కువగా ఉన్నట్లు ఉంది. ఇప్పుడు కూడా తన రీసెంట్ జర్నీలో అంటే నెల్లూరు పర్యటనకు ముందు ఆయన బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఈ స్కార్పియోలు మొత్తం అయితే తన కాన్వాయ్లో కనపడడం జరిగింది. సో మొత్తం పాత వర్షన్ ఎలా ఉండేదో సేమ్ అలాగే పాత సెక్యూరిటీ, అలాగే పాత కాన్వాయ్, అలాగే పాత స్కార్పియో మోడల్స్, సో ఇలాగే మొత్తం ఓల్డ్ వర్షన్కి వెళ్ళి ఆ వింటేజ్ వైబ్ని ఫ్యాన్స్లో క్రియేట్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లయితే కనిపిస్తుంది. సో దీంతో పాటుగానే ఆయనకి ఫస్ట్ నుంచి స్కార్పియోలో ఉన్న కంఫర్ట్ జోన్ అలాగే ఉంటుంది కాబట్టి సో ఏదైతే ఫస్ట్లో వాడారో అదే కారును కూడా మళ్ళీ వాడడానికి ఆయన ఆయన సిద్ధపడుతున్నట్లు ఆయన ఆలోచిస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది.